ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ యొక్క మరి వాగ్దానం దైవధ్యానం కొరకు ఉదయకాలం దేవుని వాక్యం, ప్రభువుల ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవుని కృప నిరంతరముండును. 136 అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ కీర్తనాకారుడు మరి ఇంచుమించుగా అధ్యాయంలో 136లో 26 వచనాలు ఇక్కడ రాయబడినవి. 26 వచనాలు రాయబడినవి. ప్రతి వచనంలో ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప నిరంతరముండును అనే మాట మనకి వినిపిస్తూ ఉంది. కనుక ప్రతి వచనంలో కొన్ని అధ్యాయం చూస్తే మరి 150వ కీర్తనలో కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ యెహోవాను స్తుతించుడి, ప్రతి వచనంలో యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అనే మాట 6 వచనాల్లో 12 సార్లు యెహోవాను స్తుతించుడి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కనుక ఒకే అధ్యాయంలో ఒకటి కంటే ఎక్కువ సార్లు వస్తేనే ఎంతో మరి చాలా ఘనమైంది. అటువంటిది 26 వచనాల్లో 26 సార్లు ఆయన కృప నిరంతరముండును. కనుక ప్రభువుల ప్రభు, రాజుల రాజు, మన ప్రభు రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు. అన్ని నామముల కంటే హెచ్చైన నామం, ఉన్నతమైన నామం, ఘనమైన నామం. భూలోకంలో ఎన్నో నామములు, దేవుళ్ళు అనేవారు ఉన్నారు, దేవతలు అనేవారు ఉన్నారు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామం అన్ని నామముల కంటే హెచ్చైన నామం, ఉన్నతమైన నామం. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు. అందుకనే మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనంలో, మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనంలో అక్కడ జ్ఞానులు హేరోదు వాళ్ళు ఏమంటారంటే, రాజులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? వారు జ్ఞానులు ఎదుగుతూ వస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఎక్కడ జన్మించారని వాళ్ళు బయలుదేరి వచ్చినప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్న ఏమిటంటే, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుగా పుట్టినవాడు ఎక్కడ జన్మించాడు? సాధారణంగా లోకంలో మరి చాలామంది పుట్టారు, రాజవంశంలో రాణులుగా రాజులుగా వారు వచ్చి ఉన్నారు. అయితే వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క మరి పరిస్థితులను బట్టి రాజులుగా వాళ్ళు ఉంటా వచ్చారు. అయితే ఈయన ఆ విధంగా కాదు, పుట్టుకతోనే రాజుగా పుట్టాడంట, రాజుగా జన్మించాడు. అందుకని అక్కడ జ్ఞానులు అంటారు, రాజులకు రాజుగా, రాజులకు రాజు అంట, రాజులకు రాజుగా పుట్టిన ఈయన ఎక్కడని వాళ్ళు అడుగుతూ వచ్చారు. అంతేకాదు, ఆయన కృప నిరంతరం. దేవుని కృప నిన్న నేడు నిరంతరం, యుగ యుగాలు సదాకాలం. అయితే ఆయన కృప నిరంతరం ఉండేది. కృప అంటే సర్వ సృష్టికర్త, దేవాది దేవుడు, సర్వమును సృష్టించిన వాడు, సృష్టికర్త. అలాంటి సృష్టికర్త భూలోకములో ఉన్న దరిద్రుడను పాపాత్ముడును మీద చూపించే ఆ దయ, ఆ ప్రేమను కృప అని పిలుస్తూ ఉంటాం. కనుక ఆయన కృప నిరంతరము, సదాకాలము, ఒక దినంతో రెండు దినాలతో ఉండేది కాదు. అందుకని యెషయా గ్రంథము 54 అధ్యాయం 10వ వచనంలో, పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. పర్వతాలు తొలగిపోవచ్చు, మెట్టలు తత్తరిల్లవచ్చు, అయినప్పటికీ దేవుని కృప నిన్ను విడిచిపోదని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక 145 అధ్యాయం 1వ వచనంలో, రాజవైన నా దేవా నేను నిన్ను ఘనపరుస్తాను, ఘనపరచెదను. ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. దావీదు తన జీవితంలో ఏమని సంబోధిస్తూ ఉన్నాడంటే, రాజవైన దేవ, ఘనమైన దేవ, నేను నిన్ను ఘనపరిచెదను. మన ప్రభు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కనుక ఈ దినం పరిశుద్ధ దినం, దేవుని ఏర్పాటు చేసిన దినంలో మనం దేవుని స్తుతించవలసిన వారంగా, ఆరాధించవలసిన వారంగా, ఘనపరుస్తున్న వారంగా ఉంటుండగా దేవుడి లేఖన భాగాన్నే జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 136 అధ్యాయము 3వ వచనం, ప్రభువుల ప్రభునకు కృతజ్ఞతస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరమును. కనుక దేవుని స్తుతించటానికి వచ్చిన మనము, దేవుని మందిరానికి వస్తున్న మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడు చేసిన మేలు, ఉపకారములు, ఆత్మ సంబంధమైన, భౌతిక సంబంధమైన, పరసంబంధమైన మేలులు ఎన్నో చేస్తూ వచ్చారు ఆయన. దాని విషయమై మనం ఒట్టిగా కాకుండా కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించవలసిన వారంగా ఉన్నాం. అదే భక్తుడు జ్ఞాపకం చేస్తూ ప్రభువులకు ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. కనుక క్రొత్త నిబంధనలో మనం చూస్తే అపోస్తులైన పౌలు తన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు నా పక్షాన ఎటువంటి కృప చూపించాడనేది ఆయన జ్ఞాపకం చేస్తూ, నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను, అటువంటి నన్ను దేవుడు దర్శించి తన కృపావాక్యాన్ని, కృపా సువార్తను, కృపా కార్యమును, ఎవరూ చేయలేని ఆ కృపా కార్యాన్ని, కృపావాక్యాన్ని, కృపా సువార్త, రక్షణ సువార్తను దేవుడు నాకు అనుగ్రహించాడని ఆయన రాసిన పత్రికల్లో కృపావాక్యము, కృపా సువార్త, కృపావాక్యము, కృపచేత, కృప వలన, కృప ద్వారా నేను రక్షించబడ్డా. మనం రక్షించబడిన కేవలం దేవుని ఉచితమైన కృప. అది మన బలము, శక్తి, జ్ఞానము దేనిని బట్టి వచ్చింది కాదు, కేవలము దేవుని కృపని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. పూర్వమైతే దోషకుడను, హింసకుడును, హానికరుడు, తెలియక ఇవన్నీ అవిశ్వాసం వలన తెలియక చేశాను. కనుక ఇప్పుడు నేను క్షమించబడ్డాను, ఇది దేవుని కృప అని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతస్తుతులు చెల్లిస్తూ దాని విషయమే ఆయన ఎంతో దేవునికి విధేయుడై మరి ఆయన కృపలో మేము జీవిస్తూ ఉన్నాం అని జ్ఞాపకం చేస్తా అపోస్తులైన పౌలు. కనుక ఇదన్న మన వాక్యం, ప్రభువుల ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆ విధంగా ఇదను దేవుని మనం ఆరాధించి స్తుతించుట్లో ఆయన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన కృపను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆరాధించవలసిన వారంగా ఉంటాము. ప్రార్థన చేసుకుంటాం. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయం, నీ మంచితనం, దయాళత్వం, నీ కృపంతటి కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో కీర్తన గ్రంథము 136 అధ్యాయము 3వ వచనం నుంచి ప్రభా మీరు ఇచ్చిన లేఖన భాగాల కొరకై, తలంపుల ఆలోచనల కొరకై వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా పితరులు దావీదేమి, మోషే ఏమి, పౌలేమి వారి విధంగా నీ కృపను జ్ఞాపకం చేసుకుని ప్రభా నిన్ను ఆరాధిస్తూ ఘనపరుస్తూ వచ్చారు. ఆ విధంగా మా జీవితాల్లో ఏదైనా ప్రభా మీరు చేసిన ప్రతి కార్యము, నీ రక్షణ కార్యం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా నీ రక్షణ పాత్ర చేత పట్టుకుని నిన్ను ఆరాధించే ప్రజలతో ప్రభా నిన్ను ఆరాధించడానికి ప్రభా నన్ను మమ్మల్ని సిద్ధము చేయమని యేసునామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.